హాయ్ హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మనం ఏం చేయబోతున్నామో మీతో షేర్ చేసుకోవాలిగా. భలే ఉంటుందండో, ఈ పుల్ల పుల్లగా కమ్మగా సూపర్గా ఉంటుంది. కావాల్సినవన్నీ నేను ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇదిగో చూసారా, ఇదేమో ముందుగా స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకోవాలి. కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి దీనికి, మరి అప్పుడప్పుడు తప్పవు కదా, కాబట్టి అలా పెట్టేసుకున్నాను. ఇది రవ్వ అండి, బియ్యపు రవ్వ. మనకి బియ్యపు రవ్వ మార్కెట్లో దొరుకుతుంది. ప్యాకెట్ తెచ్చేసుకుని నేను ఇలా ఉడికించుకుని పెట్టుకున్నాను, కుక్కర్లో పెట్టుకున్నానండి. ఇదిగో ఇది గిన్నెలో పోసేసి కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఒక కప్పుకి 2 కప్పులు, కరెక్ట్గా 2 కప్పులు నీళ్ళు, దానికి మించి ఒక్కొక్క పిసరు కూడా నీళ్ళు ఎక్కువ పోయకూడదు. నీళ్ళు పోసేసుకుని కుక్కర్లో పెట్టేసుకుని 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత ప్లేట్లో వేసేసుకుని శుభ్రంగా ఇలాగా పొడి పొడిగా అయ్యేటట్టుగా ఆరబెట్టుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం కదా, ఆయిల్ అయితే వేడైపోయింది. పోపుకన్నీ ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను చూసారా. ఇదిగోండి మామిడికాయ పులిహోర చేస్తున్నాను అనమాట. మామిడికాయ Ravva Pulihora అనమాట. సూపర్గా ఉంటుందండి. మామిడికాయ తురిమేసి పెట్టేసుకున్నాను. అలాగే పోపు కోసం కావాల్సినవి ఆవాలు, శనగపప్పు, మినపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, జీలకర్ర. నేను జీలకర్ర వేసుకుంటాను, మీరు ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇంగువ అయితే కంపల్సరీ కావాలి, ఇంగువ అనమాట. కమ్మగా ఉండడం కోసం కొబ్బరి వేసి చేస్తున్నానండి. మామిడికాయ కొబ్బరి తోటి పులిహోర అనమాట. అయితే స్టవ్ వేడెక్కింది కదా, ఇప్పుడు మనం ఆవాలు వేసేద్దాం. ఆవాలు చిట్టుపట్లు ఆడాలి కాబట్టి ఆవాలు వేద్దాం. ఆవాలు చిట్టుపట్లు ఆడిన తర్వాత ఇదిగోండి శనగపప్పు వేసేద్దాం. శనగపప్పు కొంచెం వేగిన తర్వాత మనం మినపప్పు వేద్దాము. దీంట్లో మీరు జీడిపప్పు వేసుకోవచ్చు, బాదం పప్పు వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు. నేను ఈ మూడు ఏది వేయట్లేదండి, చాలా సింపుల్గా చేయాలి అనుకున్నాను కాబట్టి అవి ఇంకేమీ వేయట్లేదు. పోపు కూడా చాలా తక్కువ వేసాను. ఆ క్వాంటిటీకి ఈ క్వాంటిటీకి పోపు చాలా ఇంకో కొంచెం ఇంకొక ఇంతంత పడుతుందండి, ఎక్కువగానే పడుతుంది. కానీ నేను తగ్గించే వేశాను, తగ్గించి వేయాలనే వేసాను అనమాట, ఎక్కువ ఎక్కువ పోపులు వద్దనేసి. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ మినపప్పు కూడా వేసేద్దామండి. మినపప్పు, ఎండుమిరపకాయలు చూసారా, ఇలాగా తుంపుకొని పెట్టుకున్నాను. ఇలా జస్ట్ ఇట్లా పెట్టుకున్నాను అనమాట. ఎండుమిరపకాయలు మొత్తం అంతా తుంపేయకుండా ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాము. లాస్ట్లో జీలకర్ర వేద్దాం. ఇదంతా వేగిన తర్వాత లాస్ట్లో జీలకర్ర వేసేసుకోవాలి. కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఏం చేయాలో చెప్తాను, వేగిన తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. చూసారా, చక్కగా వేగాలన్నమాట. ఇలాగా మంచిగా మాడిపోకుండా చక్కగా బంగారు రంగు వచ్చేటంత వరకు వేయించుకోండి. ఈ కరివేపాకు ఇవి కూడా వేసేద్దామండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదిగోండి ఇది ఉంది కదా మామిడికాయ తురుము, అది కూడా వేసేసుకుందాం. మీకు పులుపుకి సరిపడా చూసుకుని వేసుకోండి.
ఇలా మగ్గుతుంది. ఇప్పుడు మనం కొబ్బరి కూడా వేసేద్దాం. కొబ్బరి అలాగే ఒకసారి కలుపుకుందాం. కలిపేసి ఇంక ఇందులో వేయాల్సింది ఉప్పు వేయలేదు ఇంకాను. ఉప్పు, పసుపు, ఇంగువ ఇవి కూడా వేసేసి ఒక్క 2 నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత మనం ఆ పిండిలో కలిపేసుకుందాము. అవి కూడా వేసేస్తాను నేను. ఒక నిమిషం ఉండండి, అవి కూడా వేసేస్తాను. అరే మర్చిపోయానండి, జీలకర్ర వేయడం మర్చిపోయాను. సరే ఇప్పుడు వేసేద్దానండి, ఏం కాదు. పోపు వేగిన తర్వాత లాస్ట్లో వేయాలి జీలకర్ర, నేను వేయలేదు. సరే ఇప్పుడు వేసేసాలండి, ఏం కాదు. అలా మరుపు వచ్చేస్తూ ఉంటుంది. సరే ఇప్పుడు మనం దీంట్లో నేను ఉప్పు, పసుపు, ఇంగువ కూడా వేసేసుకుంటాను. ఇదిగోండి చూసారా, ఉప్పు వేసేసాను, పసుపు వేసాను, అలాగే ఇంగువ వేద్దామండి. ఇంగువ లేకపోతే అస్సలు రుచిగా ఉండదన్నమాట. పులిహోర అంటేనే ఖచ్చితంగా ఇంగువ వేసి తీరాల్సిందే. అట్లా ఇంగువ వేసేసుకుని ఇలా కలిపేద్దాం. పెద్దగా ఏమీ ఉడికిపోక్కర్లేదండి, జస్ట్ ఇట్లా కొంచెం సేపు అయితే చాలు. అసలైతే ఇంకా కొంచెం ఆయిల్ పడుతుందండి, ఇంక నేను వేయలేండి, దీంతోనే సరిపెడతాను. రోజు కంటే ఎక్కువ ఆయిల్ వాడేసినట్టు అయిపోయింది ఈరోజు. మీకు కూడా తెలుసా, అందుకే నేను ఈవేళ ఇంకేమి కూరలు ఏవి చేయలేదు. పప్పు ఒకటే చేశాను. పప్పులో ఎంతో నూనె పట్టదు కదా ఫ్రెండ్స్, నూనె లేకుండా చేసేసాను పప్పు అంతే. కాబట్టి ఇది వేళ చేద్దాం అనుకున్నాను కాబట్టి అక్కడ కట్ చేశాను అనమాట ఆయిల్. ఇదండి ఒక 2 నిమిషాలు అయిన తర్వాత నేను దీన్ని ఆపేసుకుని ఇట్లా కలిపేద్దాం మనం. ఇదిగోండి ఇప్పుడు ఇదైతే దీంట్లో వేసేసుకుందాము. ఇక్కడ పెట్టేసా కింద నేను. ఇప్పుడు దీన్ని మనం కలిపేసుకోవాలన్నమాట. ఇది మొత్తం ఈ రవ్వకి పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా చితిపేసుకుని కలిపేసుకోండి చక్కగాను. అంతేనండి, రుచికరమైన Ravva Pulihora రెడీ అయిపోయింది. చూసారా, గోధుమ రవ్వతో కూడా చేసుకోవచ్చు అండి. ఈ దొడ్డు రవ్వ ఉంటుంది కదా గోధుమ రవ్వ, ఆ రవ్వతో కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది మేము pindi pulihora అంటాం అనమాట, ఉప్పుడు pindi pulihora అంటాము.
చాలా కమ్మగా పుల్లగా భలే ఉంటుంది. మామిడికాయతో చేశా కదా. మీరు కూడా చేస్తారా? మీలో ఎంతమంది చేస్తారో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో ఎలా ఉందో మీరు అది కూడా నాకు చెప్పండి, సరేనా? మొత్తం కలిపేసి చూపిస్తాను. చిన్నగానే ఉంది, స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చెప్పేశాను. రవ్వ ఉడికించుకునేటప్పుడు మాత్రం ఒక గ్లాసుకి 2 గ్లాసులే కరెక్ట్గా నీళ్ళు పోసుకుంటే మీకు పొడి పొడిగా వస్తుందన్నమాట. విడిగా కూడా ఉడికించుకోవచ్చు, కాకపోతే నేనైతే టైం కలిసి వస్తుందని కుక్కర్లో పెట్టేస్తాను. దానికి ఇంకా మళ్ళీ కలుపుకోవాల్సిన అవసరం లేదు, మాడిపోకుండా వస్తుంది కాబట్టి నేను కుక్కర్లో పెట్టేసుకున్నాను. కొంచెం మెత్తగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొక పావు గ్లాసు నీళ్లు పోసుకోవచ్చు. ఇంతే. కొలత పోపులు అన్నీ చెప్పాను. మీకు నచ్చిన డ్రై నట్స్ వేసుకోవచ్చు. అదే జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ మీ ఇష్టం పప్పులు వేసుకోండి. అబ్బా, ఇంగు వాసన అయితే గుమ్మ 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 గుమ్మలు ఆడిపోతుంది. ఇంత మంచి వాసన వస్తుంది కాబట్టి కలిపేటప్పుడు అన్నీ సరిపోయి ఉంటాయండి. ఉప్పు పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోతేనే మంచి వాసన వస్తుంది అనమాట. ఇదిగోండి, మొత్తం నేను అది వేసుకున్నాను కదా, చేత్తో కలిపేసుకున్నాను అనమాట. చేత్తోనే ఖచ్చితంగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా చేత్తో ఇలా కలిపేసుకుని పెట్టేసుకున్నాను. కొబ్బరి అలాగే మామిడికాయ వేసి చేసిన కమ్మటి పుల్లటి పులిహోర అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయాలి మరి. అలాగే కొత్తవాడు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.